గురువారం అర్ధరాత్రి 11:30 గోపులాపూర్ గ్రామానికి చెందిన బుర్రా నవీన్ మరియు జగిత్యాలకు చెందిన అతని స్నేహితులు జికూరి పవన్, మొగిలిపాల రాజేందర్, బొమ్మల వెంకటేష్, నాచుపల్లి గంగరాజం, మనోజ్, చింతల శేషు మరియు చొప్పరి అజయ్ అనే ఆరుగురు అదే గ్రామానికి చెందిన దీటి శ్రీనివాస్ మరియు అతని బాబాయ్ కొడుకు దీటి మహేష్లను ఇంటి కొనుగోలు విషయంలో పాత గొడవలు మనసులో పెట్టుకుని ఇనుప వైపులు మరియు కర్రలతో విచక్షణారహితంగా దాడి చేయగా శ్రీనివాస్ అక్కడే చనిపోయారు. తీవ్రంగా గాయపడిన మహేష్ ను అంబులెన్స్ లో ఆసుపత్రికి తరలించారు. దీనిపై బుగ్గారం పోలీస్ స్టేషన్లో శ్రీనివాస్ అక్క అటికేటి మమత ఫిర్యాదు మేరకు బుగ్గారం ఎస్ఐ ఎం శ్రీధర్ రెడ్డి కేసు నమోదు చేశారు.
ఆ కారులో
ఇందులో పారిపోయింది.
కారులో వాడుకొని
అయితే ఇంకొంటారు రవి అన్ని ఫోటోలు రవి.
16 తారీఖు రోజు గోపులాపూర్ గ్రామంలో డబుల్ మర్డర్ కేసులో భాగంగా ఏంటంటే వాళ్ళ ఇంటి సమస్యను దృష్టిలో పెట్టుకొని ఏంటంటే బుర్రా నవీను మరియు అతని స్నేహితులు కలిసి దీటి మహేష్, దీటి శ్రీనివాసులను దాడి చేసి చంపేసినారు. దానిలో భాగంగా ఏంటంటే అందులో నిందితులను ఆరుగురిని వీళ్ళను తర్వాత మొత్తం ఏడుగురు నిందితులను ఈరోజు మొగిలిపాల రాజేందరు, బొమ్మల వెంకటేషు, నాచుపల్లి గంగారం అలియాస్ మనోజ్, చింతల శేషు మరియు చొప్ప అజయ్ వీళ్ళందరూ జగిత్యాల నుంచి పిలిపించుకొని వాళ్ళకి చెప్తాడు, అరే ఇట్లా పొద్దున్న నుంచి గొడవలు అవుతున్నాయి, నేను వాళ్ళను చంపాలనుకుంటున్నా, ఇది సమస్య శాశ్వత పరిష్కారం అయితే ఆ ఇల్లు మాకే అవుతుంది అనుకుని వాళ్ళకి చెప్పి ఏంటంటే వాళ్ళు రాగానే వీళ్ళందరూ కలిసి ఆ మృతులు ఇద్దరు దీటి శ్రీనివాస్ అండ్ దీటి మహేష్ ఇంట్లో ఉన్న చూసుకొని ఏంటంటే వీళ్ళందరూ మూకుమ్మడిగా కర్రలును ఐరన్ పైపులతోటి వాళ్ళ ఇంటికి వెళ్ళి దాడి చేస్తారు. ఆ దాడిలో ఏంటంటే దీటి శ్రీనివాస్ అక్కడికక్కడికే చనిపోతాడు. మిగతా మహేష్ని ఏంటంటే ఎంజిఎం హాస్పిటల్కి తరలిస్తే అక్కడ చికిత్స పొందుతూ అతను మరణిస్తాడు. దీని మీద వాళ్ళు ఇమ్మీడియట్ ఏంటంటే ఈ గొడవ కాగానే చుట్టుపక్కల వాళ్ళు రాగానే వీళ్ళు పరారైపోతారు. పరారైపోయి వాళ్ళు వేరే వేరు వేరు ప్రదేశాలు ఉంటుంటే ఈరోజు వాళ్ళు వేరే ప్లేస్కి వెళ్దామనే ఉద్దేశం కొద్దీ మళ్ళీ బండ్లను పట్టుకొని వస్తూ ఉంటే ఏంటంటే వెహికల్ వాహనాల తనిఖీలో మాకు పోలీసులకు దొరుకుతారు. వాళ్ళ వద్ద నుండి ఈ హత్యకు ఉపయోగించిన ఐరన్ పైపు మరియు కట్టెలు, తర్వాత 2 ద్విచక్ర వాహనాలు, ఒక కారు, తర్వాత 6 సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకోవడం జరిగింది.